మద్రాసు హైకోర్టు ఆదేశాలతో బ్యాడ్ గర్ల్ సినిమా టీజర్ యూట్యూబ్ నుంచి తొలగించబడింది. సినిమాలో మైనర్ల బోల్డ్ చిత్రీకరణ యువతపై ప్రభావం చూపుతుందని కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. అనురాగ్ కశ్యప్, వెట్రిమారన్ ఈ చిత్రానికి నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు.
మద్రాస్ హైకోర్టు ఆదేశాల మేరకు బ్యాడ్ గర్ల్ సినిమా టీజర్ను యూట్యూబ్ నుంచి తొలగించారు. ఈ చిత్రంలో మైనర్లను బోల్డ్గా చిత్రీకరించడం యువత మనస్తత్వంపై ప్రతికూల ప్రభావం చూపుతుందని కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ప్రముఖ దర్శకుడు అనురాగ్ కశ్యప్ ఈ సినిమాను సమర్పిస్తుండగా వెట్రి మారన్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ నిర్ణయం సినిమా బృందానికి పెద్ద ఎదురుదెబ్బగా మారింది. టీజర్లోని కొన్ని సన్నివేశాలు సమాజంలోని వివాదాస్పదంగా మారే అవకాశం ఉందని న్యాయస్థానం భావించింది. ఈ కేసు సినిమా విడుదలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం సినిమా కంటెంట్పై మరింత చర్చకు దారితీసే అవకాశం ఉంది.
Walk like a boy, you talk like a boy and you fail like a boy.
She's smart child. அவளோட ப்ராக்ரஸ் உங்க கையில தானே இருக்கு.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినీ అభిమానులకు శుభవార్త చెప్పారు. హరిహర వీరమల్లు పార్ట్ 1 ఫీడ్బ్యాక్ ఆధారంగా పార్ట్ 2ని మరింత ఉత్కంఠగా తీస్తామని హామీ ఇచ్చారు. ఈ ప్రాజెక్టుపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా పార్ట్ 1 అభిమానులను ఆకట్టుకుంది. అయితే కొంతమంది నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ను సీరియస్గా తీసుకున్న పవన్ పార్ట్ 2ని మరింత గ్రాండ్గా, లోటుపాట్లు లేకుండా రూపొందించనున్నట్లు ప్రకటించారు. దర్శకుడు క్రిష్ జాగర్లమూడితో కలిసి కథ, సన్నివేశాలను మెరుగుపరిచే పనిలో ఉన్నారు. చారిత్రక నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం యాక్షన్ డ్రామాతో పాటు భావోద్వేగాలను కూడా పండించనుంది. అభిమానుల సలహాలను పరిగణలోకి తీసుకుని సాంకేతికంగా ఉన్నతంగా సినిమాను తీర్చిదిద్దేందుకు టీం కసరత్తు చేస్తుంది. సినిమా విడుదల తేదీపై త్వరలో అధికారిక ప్రకటన రానుంది. ఈ చిత్రం పవన్ కెరీర్లో మరో మైలురాయి అవుతుందని అంచనాలు నెలకొన్నాయి.
ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్.
సల్మాన్ ఖాన్ బిగ్ బాస్ 19 హోస్ట్ గా భారీ రెమ్యునరేషన్ అందుకోనున్నారు. ఈ సీజన్లో ఆయన స్టార్ పవర్ మరోసారి రుజువు కానుంది. టీవీ రంగంలో సల్మాన్ ఖాన్ రేంజ్ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వివరాలు చూడాల్సిందే.
Bollywood super star Salman Khan Bigg Boss 19 హోస్ట్గా సంచలన రెమ్యూనరేషన్ అందుకోనున్నారు. కేవలం 3 నెలల కోసం 120 నుంచి 150 కోట్లు వసూలు చేస్తూ రికార్డు సృష్టిస్తున్నారు. టీవీ రంగంలో ఇంత భారీ మొత్తం ఆదాయం సంపాదించే స్టార్గా సల్మాన్ నిలిచారు. ఆయన స్టార్డమ్, ఆకర్షణీయ వ్యక్తిత్వం బిగ్ బాస్కు భారీ టీఆర్పీలను తెచ్చిపెడుతుంది. గత సీజన్లలోనూ సల్మాన్ హోస్టింగ్ షోకు విశేష ఆదరణ తెచ్చింది. ఈసారి కూడా ఆయన హవా కొనసాగనుంది. ఈ రెమ్యూనరేషన్ వివరాలు బాలీవుడ్ టీవీ ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. సల్మాన్ ఖాన్ బ్రాండ్ విలువను ఈ ఒప్పందం మరోసారి హైలైట్ చేస్తుంది.